Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ డిమాండ్లను పరిష్కరించడమే కాక ఆడబిడ్డలకు రక్షగా నిలవాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీగాలు పగలగొట్టడం చూస్తుంటే ఆయన చేతగానితనానికి నిదర్శనమని సిఐటియు రాష్ట్ర ఉప అధ్యక్షులు ఓబులు డిమాండ్ చేశారు.
వ్యతిరేకిస్తావా లేదా? తలుపులు పగలగొట్టుకుంటారా? గవర్నమెంట్కి అవమానం కదా. ఒక ప్రభుత్వ ఆఫీసుని తల తలుపు పగలగొట్టుకుంటామా? ఎప్పుడైనా చేస్తామా మనం? బీగాలు అతను తెప్పించి బీగంకి ఒకవేళ లేకపోతే ఎప్పుడు తలుపు పగలగొట్టు అంటే దౌర్భాగ్యం. ఈరోజు ప్రభుత్వం తలుపులు పగలగొట్టి దౌర్జన్యం చేయడాన్ని దీన్ని మనం అందరం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అందుకని ఓ ప్రధానంగా ఏమంటే, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, బెనిఫిషరీస్ ఉన్నారో, మీరు దయచేసి ఈరోజు వినాల్సింది, గమనించాల్సింది, పది మందో పదహైదు మందో ఇరవై మందో పిల్లలు ఉంటారు కదమ్మా మీకు. ఇన్నాళ్ళు ఎప్పుడే కానీ మా వాళ్ళు బీగం తీసుకొని పోయేవాళ్ళు. అట్లాంటిది ఈరోజు ప్రభుత్వం పోలీసులు పెట్టి దౌర్జన్యంగా ఈరోజు పెట్టి చేస్తా ఉంది. ఇది తీవ్రమైన అన్యాయంగా భావిస్తున్నాం, ఇది దౌర్జన్యంగా భావిస్తున్నాం. ఏ ప్రభుత్వం ఇంతవరకు చేయంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. తలుపులు పగలగొడతారు ఎక్కడైనా, ఆయనకి అవమానం కదా, ముఖ్యమంత్రికి అవమానం కదా. ఒక తలుపులు పెడితే సిగ్గుసేటు. ఇంకా మీ దగ్గరికే రావచ్చు, అమ్మా అక్క నేనేదో చేస్తామ్మా వారంలో, తల్లి బీగమే అమ్మా. అందులో భాగంగానే ఈ కదిరి డివిజన్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఈరోజు జరుగుతుంది. నీడున్నది, ఒకవేళ అవసరమైతే ఎండ కూడా రావచ్చు. ఎండలో ఉండడానికి కూడా సిద్ధమా కాదా? ఉంది కాబట్టి వినియోగించుకుంటున్నాం నీడ. చిన్నప్పుడు మనం అవసరమైతే ఎండకు కూడా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు మిగిలినంత అందరికీ షామేనా అది వస్తు వేయలేదు కాబట్టి అది మీ అందరూ అందరూ గుర్తు పెట్టుకోవాలా. ఇప్పుడు ఈరోజు ఏడవ రోజు, ఏడవ రోజు కదా, ఏడవ రోజు చేస్తున్నాం అంటే వారం అయింది. నెలకు నాలుగు వారాలంటే ఒక వారం అయిపోయింది, ఇంకా మూడు వారాలే ఉండేది. ఇట్లా వారం వారం పోతే
రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. మినీ వర్కర్ మెయిన్ వర్కర్గా, మినీ వర్కర్ మెయిన్ వర్కర్గా, మినీ వర్కర్ మెయిన్ వర్కర్గా మినీ వర్కర్ మెయిన్ జీతము, మినీ వర్కర్ మెయిన్ జీతము, మినీ వర్కర్ మెయిన్ జీతము. ఉద్యోగులుగా రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. ప్రభుత్వ ఉద్యోగులుగా మినీ వర్కర్ మెయిన్ వర్కర్గా.
నేనున్నప్పుడే వచ్చారు ఎంఆర్ఓ, ఎండిఓ, సర్పంచ్. ఆయన ఎవరమ్మా? మన పోలీస్ అమ్మా. మన మీద జులుం చేయడం చేస్తుంటుంది. నువ్వు కూడా ఉద్యోగం అమ్మా తల్లి అని చెప్తుంటాం మనం. నువ్వు కూడా ఉద్యోగస్తురాలివే, నువ్వు కూడా ఉద్యోగస్తురాలు చెప్తున్నావు ఆమె. తర్వాత ఒక ఎస్ఐ, ఎస్ఐ ఐదు మంది కానిస్టేబుల్ అమ్మా. కొంచెం ఈ జెండాలు అందరు కనపడతా తీయమనమ్మా. ఈ జెండాలు అడ్డం కొంచెం పక్కన సైడ్కి పెట్టు, పెద్ద జెండా సైడ్కి సైడ్కి పెట్టుకో, సైడ్కి పెట్టుకోండి, వాళ్ళకి కనిపించాలి కదా అట్లా. అట్లా ఈ సైడ్కి ఆ సైడ్ అన్నారు. వాళ్ళు అడిగాం, ఏదో సార్ గవర్నమెంట్ చెప్పింది, ఉత్తర్వులు ఇచ్చింది, మేము హ్యాండ్ ఓవర్ చేసుకోమంది, మేము పోతున్నామని చెప్పి ఇట్లా వచ్చి నేనుండగానే వచ్చారు. వచ్చి ఏమంటే మీరంతా బీగాలు ఇస్తారమ్మా అని అడిగారు. ఇస్తారా మీరు బీగాలు? ఇవ్వమని చెయ్యి ఇట్లా ఊపిరి పోయి వెళ్ళిపోయారు. మా పని మేము చేసుకున్నాం. పోయి పగలగొట్టి ఏం చేశారు? పగలగొట్టి నాకు మళ్ళీ రిపోర్ట్ ఎవరో పెట్టారు, పంచనామా చేశారంటమ్మా. పంచనామా తెలుసా అమ్మా ఎవరికైనా విన్నారా పంచనామా అంటే? వినలేదా? మీరు ఆసుపత్రి కాటికి ఎప్పుడైనా పోలే, ఎప్పుడైనా ఎవరన్నా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే లేదా ప్రమాదంతో ఖాళీగా చచ్చిపోతే ఏమంటారు? పంచనామా చేస్తారు. ఏమకు తలకు తగిలింది, లేకపోతే మగ మనిషి అయితే వాడికి కాలు ఇరిగింది, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని ఎంఆర్ఓ ఉంటాడమ్మా. అప్పుడు తప్పకుండా ఎంఆర్ఓ ఉంటాడు. ఎంఆర్ఓ మేజిస్ట్రేట్ కాబట్టి ఎంఆర్ఓ మేజిస్ట్రేట్ ఉంటాడు. ఆయన సమక్షంలో అక్కడ సర్పంచ్, కౌన్సిలర్లు వీళ్ళంతా ఉండి అదంతా పంచనామా చేసి ఇట్లా జరిగింది, ఇట్లా మాకు ఇట్లా దెబ్బ తగిలింది అని చూసి శవాన్ని మనకిస్తారు. అంటే అంగన్వాడీ సెంటర్ అనే శవాన్ని చేసినాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. చాలా దుర్మార్గమైందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాము. దుర్మార్గమా కాదమ్మా? శవ పంచాయతీ పంచాయతీ చేస్తారు ఎవరైనా? పంచనామా చేస్తారా? దానికి ఎంతమంది పోయినారు? ఎంఆర్ఓ, ఎండిఓ, ఎస్ఐ, తర్వాత సూపర్ మీ సూపర్వైజరు, ఐదు మంది పోలీసు వాళ్ళు, ఇంతమంది కలిసిపోయినారు. ఎంత ఖర్చు అయింది? మా అంగన్వాడీలు రోజు నూట పదహారు సార్లు యాపుల్లో నూట పదహారు బుక్కుల్లో రాసి ఒక్కో రోజు ఇచ్చేటువంటి వాళ్ళను ఎండిఓ, ఎండిఓ జీతం ఎంతమ్మా రోజుకు? జీతం ఎంత మీకు తెలుసా? రోజుకు మూడు వేలు. ఎంఆర్ఓ జీతం ఎంత తెలుసా? ఆయనకు మూడు వేలు. అంటే వాళ్ళ ఉద్యోగస్తులే, మనమేం ఎక్కువ అన్నాం కాదు. అంటే ఎంత ఖర్చు పెట్టింది ఆయన ఏం చేయాలా? ఎంఆర్ఓ ఆయన ఆయన పని చాలా ఉంటుంది, మండల మేజిస్ట్రేట్ ఆయన నాడు లెక్కాచారం రాసి పెడతారా? ఎండిఓ ఆయన పోయినాడు, ఆయనకు మూడు వేలు, ఎస్ఐ ఆయనకు రెండు వేలు. అంటే ఆ రోజు ఎంత ఖర్చు అయిందని చెప్తున్నా నేను.
ఎంత ఖర్చు అయిందని చెప్తున్నా. మళ్ళీ జీపులు రెండు జీపులమ్మా, ఒకటి ఎంఆర్ఓ జీపు, ఒకటి ఎండిఓ జీపు, ఒకటి ఎస్ఐ జీపు, మూడు. మళ్ళా ఐదు మంది పోలీసు వాళ్ళు. వీళ్ళంతా ఆ రోజు ఖర్చు ఎంత? ఇరవై వేలు ఖర్చు పెట్టినారు. అంటే మూడు వందల రూపాయలు నువ్వు ఇచ్చినటువంటి అంగన్వాడీ టీచరు నూట పదహారు సార్లు లెక్కాచారాలు రాసి రోజుకు రాసి నీకు యాప్ల్లో ఫిలప్ చేసి మూడు వందలకి చేస్తే ఇరవై వేలు పెట్టినాడు. ఈ ఘనత ముఖ్యమంత్రి గారు దక్కుతుందని తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి ఘనత ఇరవై వేలు పెట్టినాడమ్మా, ఏం లేదు. పంచనామా చేసుకుని ఏం రాశారు? మూడు ట్రేల పన్నెండు గుడ్లు ఉన్నాయి, రెండు కేజీల డెబ్బై ఐదు అంటే రెండు ముక్కాలు కేజీ బియ్యం ఉన్నాయి, ఒకటి ముక్కాలు కేజీ బ్యాళ్ళు ఉన్నాయి, తర్వాత పద్నాలుగు పాల ప్యాకెట్లు ఉన్నాయి. ఈ నాలుగు మాటలు రాసేందుకు రెండు రెండు జీపులు, ఎంఆర్ఓ, ఎండిఓ, ఆ తర్వాత ఎస్ఐ, ఆమె సచివాలయ పోలీసు, ఐదు మంది పోలీసులు వెళ్ళారు. అంటే నువ్వు రోజుకు ఇరవై వేలు ఖర్చు పెట్టించి లెక్కాచారం చేసుకో, రేపు ఎంత అవుతుందో తెలియదు. ఇంకా ఇది మొదటిది. ఇంకా లెక్కాచారం రాసుకునే ఇరవై వేలు పెట్టినాడు ఒక్క రోజుకే పగలగొట్టి. ఇది దౌర్జన్యం, అన్యాయం. ఈరోజు వాళ్ళందరూ బెనిఫిషరీస్ అంటున్నారు. ఇంకెప్పుడు చేయాలి? ఇప్పుడు ఇప్పుడు పంచల్లా. పంచేదానికి ఎవరు పోతారు? లేదు పిల్లోళ్ళందరి పిల్లోలను పోయి ఎంఆర్ఓ పొద్దున్నే పోయి రాండమ్మా రాండని పిల్లల చేతులు పట్టుకొని పెట్టుకొచ్చుకుంటారు. ఎండిఓ ఏం చేస్తాడు? పదండి పదండి అని పిల్లలందరినీ వాళ్ళందరినీ వెనకల నుంచి ఆయన తీసిపోతా అంట. ఇంకేం చేయాలా? మళ్ళీ పోయిన తర్వాత భూ పెట్టాలా, వాళ్ళకి ఏదో చేయాలా, అక్షరాలు చెప్ప అక్షరాలు చెప్పేది ఎవరికి చెప్పాలా? ఇంకుండేది ఎండిఓకో ఎవరో ఇంక మిగిలింది ఆయనకి ఎండిఓకో చెప్పాలా అక్షరాలు చెప్పించేది. ఇంకా ఏముంటది? చిన్నపిల్లలు కదా వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు? ఒంటికి పోస్తారు, దొడ్డికి కూర్చుంటారు. ఈ పని ఎవరు? ముడ్డి కడిగే పని ఆయన ఎవరు? సచివాలయంలో ఎవరు అమ్మాయి? Health secretary, health secretary health సెక్రటరీకి ఆ ముడ్డి కడిగే పని. మరి కడుగుతారా అమ్మా మిమ్మల్ని? సచివాలయంలో ఉండమన్నారు సార్ మిమ్మల్ని, ఇంత అన్యాయంగా ముడ్డి కడిగకి వస్తారా అని మనం అంటున్నాం, పోవద్దండి అని. ఇంకా అయిన తర్వాత ఇంకెవరు పిల్లల్ని అదమాయించాలి కదా, అమ్మా కూర్చోండి, రే రే ఇది కూర్చో. ఆ పని ఎవరికి? పోలీస్ అమ్మకు ఆ పనికి. అమ్మా నీ పని విడిచిపెట్టాడు పోలీస్ పని పోతావా? మీరు అడగండి మీ ఊర్లో. దిన్నం పో, ఒక్కరోజు పోయి ఊరుకుండద్దు, దిన్నం పోయి పిల్లలను. అందుకనిలే తల్లిదండ్రులు అంటున్నా అంట, అప్పుడే నిన్న మొన్న పోయింటే అమ్మా పోలీసు వాళ్ళు ఇప్పుడు పిల్లప్పటి నుంచి సాగు కొడతారా మీరు, ఇప్పుడు నుంచి అదం బట్టి వానికి పోలీసు వాళ్ళు బుద్ధులు నేర్పుతారా, మాకొద్దు తల్లి మేము పంపి మేము పంపి అంటున్నారు తల్లిదండ్రులు. ఎందుకు పోలీసు ఆమె దగ్గర అమ్మ నోరెత్తే బూతులు వస్తాయి వాళ్ళకు. మీరేమో అక్క అమ్మ అని బంగపోయి పిల్లోని బాబు ఆ బేబీ అని మీరు నేర్పుతారు. ఇంకా పోలీసు ఆమె పోతే పోతే అన్నీ ఇంక బూతు పదాలు నేర్పిస్తుంది అమ్మ, పోలీసు పదాలన్నీ. ఇట్లా చేస్తారంట. ఎన్నాళ్ళు చేస్తారు మరి? ఎంత జీతం అప్పుడు? ఎంఆర్ఓ ఈ రోజు చూసుకోవాలి లెక్కాచారం, ఎండిఓ పిల్లలను తీసుకుపోవాలా, ఒక సచివాలయం సచివాలయము హెల్త్ సెక్రటరీ వాళ్ళ ముడ్డి కడగాల, ఇంకా మళ్ళీ వదలాలి కదా, మళ్ళీ ఎవరు వదలాలా? ఎస్ఐ జీప్ వేసుకొని రావాలా.
జీప్ వేసుకొని వచ్చి అక్క మీ ఇంటికాడ మీ ఇంటికాడ ఎందుకు కొడుతూ పోవాలి. వాళ్ళకి ఇంట్లో తెలియదు కదా, పోలీసు వాళ్ళు అంటే ఎక్కరు, జీప్ అంటే ఎక్కుతారు పిల్లలు. పోలీసు వాళ్ళు రమ్మంటే టోపీ పెడితే రాను నేను రానంటారు. కాబట్టి జీపు లేకంటే ఏదో బాగా తిప్పుతాడు, మా ఊరికి కదిరికి తీసుకుపోతాడు, ఏడ తిప్పుతాడని జీప్ ఎక్కుతారు. మళ్ళీ ఇళ్ళ కాడ వదలాల. ఇంతమంది చేయాలి చూడండి అంటే అప్పటికి ఎన్ని లక్షల జీతాలు? లక్ష రూపాయలు. ఎండి ఎంఆర్ఓకు ఎండిఓ అంటే ఐదారు లక్షల జీతగాలను పెట్టడానికి సిద్ధపడుతున్నావు తప్ప అంగన్వాడీ కనీసం ధరలు పెరిగాయి, మా వేతనాలు లేవు, మా కుటుంబాలు బతకడమే మా సమస్య ఉంది అని అంటే నువ్వు వేతనాలు పెంచవా? ఇది అన్యాయం, ఇది అక్రమం. సిఐటియుగా చెప్తున్నాం.
మీ పక్క పండిమ్మా. సార్ వచ్చినప్పుడు చెప్పండి.